కడిగితే కళ్ళకు మేల. అవును, ఇది ముమ్మాటికి కూడా సత్యం. ఇది తిరుగులేనిది. బయట ఎక్కడెక్కడో తిరిగి అనేక విధాలుగా శారీరక మానసికంగా అలసిపోయి ఇంటికి రాగానే నాలుగైదు చెంబులు నీళ్లు కాళ్ళ మీద పోసుకునే వెంటనే మరుక్షణంలోనే అంతకుముందున్న అలసట, చికాకు అదృశ్యమై మనసుకు ప్రశాంతతగా కాపాడతాయి. తలకెక్కిన అధిక పైత్యము అదుపులోకి వచ్చి నేత్రదృష్టిని హానికి కలగకుండా కాపాడుతుంది. మనం సాధారణంగా చాలామంది కొందరికి ఇంట్లో అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకైతే అవకాశం ఉండదు. చాలామంది బయట ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి బయట ట్యాప్ నల్ల ఉంటుంది. బయటికి రాగానే చాలామంది కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తారు. ఎందుకు వస్తారంటే ఇది ఒక ఆచారం. బయట ఏమైనా చెడు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోవడానికి, ఆ ఇంట్లో చిన్నపిల్లలు కానీ చంటి పిల్లలు కానీ ఉంటే కూడా డెలివరీ అయినప్పుడు కానీ చంటి పిల్లలు కాళ్ళు కడుక్కొని వస్తూ ఉంటారు. అలాగే రారు. అలా ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారో మనకు తెలియదు, డెలివరీ అయిన పిల్లలు ఉన్నారో మనకు తెలియదు కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు. ఇది మనకు పూర్వకాలం నుండి భారతీయ సంప్రదాయం. చాలా సినిమాల్లో కూడా మనం చూసింటాం. ఇంటికి రాగానే రాగి చెంబులో నుంచి వాళ్ళకు బా అప్పుడు బావులు ఉండేవి, దిగుడు బావులు ఉండే, అక్కడ బావి దగ్గర చేతి ఉండే, బకెట్లో నీళ్ళు ఉండి అక్కడ కాళ్ళు కడుక్కొని శుభ్రంగా ఇంట్లోకి వచ్చేవాళ్ళు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ మనం సినిమాలలో చాలా చూసింటాం. కారణం ఏంటంటే అదేనమాట, నెగిటివ్ ఎనర్జీ అనేది బయట నుంచి మనకి ఇంట్లోకి రాకుండా ఉండడానికి, చెడు ఏమన్నా ఉంటే కూడా అవి రాకుండా ఉండడం కోసం. ఎందుకంటే రోడ్డు మీద అక్కడక్కడ నిమ్మకాయలు ఇంకేదేదో దిష్టి తీసి పడేసి ఉంటారు, మనం తెలియకుండా అక్కడ క్రాస్ చేసి వస్తాం. మనకు తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి దాని యొక్క ప్రభావంతో. అలా దొరక జరుగుతుంది కూడా. అందుకోసమే ఇంటికి వచ్చినప్పుడు పాదాలు చేస్తే ఫస్ట్ సైంటిఫిక్గా ఆరోగ్యానికి మంచిది, రెండవది మానసికంగా దానికి బాగుంటుంది. నేను ఇప్పుడు చెప్పిన ఇన్ని ప్రాబ్లమ్స్ రాకుండా అంతే. అందుకే పూర్వకాలం నుండి కూడా ఈ ఆచారాన్ని ఆచరిస్తూ ఉన్నాయి. నేటి జనరేషన్ పిల్లలకు ఎవరికి తెలియదు. ఈ కాళ్ళు కడిగిన వల్ల దీనివల్ల ఏమవుతుందంటే కళ్ళకు దానికి ఎఫెక్ట్ పడుతుంది. మీరు కడగగానే కళ్ళకు రిలాక్స్ అవుతుంది అనమాట. ఇది ఈ దీనివల్ల మీరు రోజు ఇలా చేయండి, మీ కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఆ కళ్ళల్లో కడిగేదాని వల్ల కళ్ళకు పడుతుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా పాదాలు శుభ్రం చేసుకొని కోకోనట్ ఆయిల్ రాసుకొని పెట్టుకోండి, చలవ చేస్తుంది కంటికి. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.